టాలీవుడ్లో కొంతమంది ప్రముఖులకు రెండు వేల ఇరవై నాలుగు మంచి శుభారంభాన్ని ఇచ్చింది. అలాగే ఏడాది చివరిలోకి వచ్చేటప్పటికీ పలు వివాదాలతో అంటే చేదు అనుభవం కూడా మిగిల్చింది. కొంతమంది తమ జీవితకాలం పాటు గుర్తుపెట్టుకునే ఘటనలు కూడా ఈ ఏడాది జరిగాయి. అందులో కొన్ని వారి కెరీర్లో మాయని మచ్చగా మిగిలిపోనుండగా ఇంకొన్ని జీవితాంతం వేధించే మానని గాయంలా మిగిలిపోనున్నాయి. ప్రస్తుతం ట్రెండింగ్లో ఉన్న ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ గురించి ఇప్పుడు ఓ స్మాల్ లుక్ వేద్దాం. ఒకరోజు జైలు జీవితాన్ని మర్చిపోయేందుకు ఆయన ప్రయత్నిస్తున్నారు. కానీ అది అంత ఈజీగా మర్చిపోయే విషయం కాదంటున్నారు అల్లు అర్జున్ ఫ్యాన్స్. ఆ మొత్తం ఎపిసోడ్ని దేశమంతా టీవీల్లో, ఫోన్లలో ప్రత్యక్ష ప్రసారంలో చూసింది. Pushpa two movie premiere show సందర్భంగా సంధ్యా థియేటర్ వద్ద జరిగిన తొక్కిసలాటలో రేవతి అనే మహిళ మృతి చెందారు. ఈ కేసులోని చిక్కడపల్లి పోలీసులు అల్లు అర్జున్ని అరెస్ట్ చేశారు. నాంపల్లి కోర్టు ఆయనకు పద్నాలుగు రోజుల రిమాండ్ విధించింది. కానీ హైకోర్టు ఇచ్చిన ఇంటరిమ్ బెయిల్తో ఆయనకు రోజుల తరబడి జైల్లో ఉండాల్సిన సమస్య తప్పింది. కాకపోతే బెయిల్ ఆర్డర్ కాపీలు ఆన్లైన్లో అప్లోడ్ చేయడంలో ఆలస్యం కావడంతో ఆయనకు ఒక రాత్రి జైలు జీవితం అనుభవించక తప్పలేదు. Pushpa part one movie Allu అర్జున్కి నేషనల్ అవార్డు తీసుకొచ్చింది. Pushpa two movie just six డేస్లోనే వెయ్యి కోట్ల కలెక్షన్స్ మార్క్ క్రాస్ చేసిన ఫస్ట్ ఇండియన్ సినిమాగా రికార్డు సృష్టించింది. కానీ సంధ్యా థియేటర్ ఇన్సిడెంట్, పోలీస్ కేసులు, కోర్టు మెట్లు, జైలు జీవితం పుష్పకు ఆ సంతోషం లేకుండా చేశాయని ఫ్యాన్స్ అంటున్నారు. పుష్ప టూ సినిమా తొక్కిసలాటలో మహిళ మృతితో అల్లు అర్జున్ వివాదంలో చిక్కుకున్నాడు. కానీ మోహన్ బాబు గారి విషయంలో అలా కాదు. ఆయన కుటుంబ వివాదమే జనానికి, మీడియాకు ఓ కుటుంబ కథా చిత్రమయ్యింది. అస్సలు టికెట్టే లేకుండానే వాళ్ళు ఫ్రీగా షో వేసి చూపించారు. పార్ట్ వన్, పార్ట్ టూ లాంటివేవి లేకుండానే మంచు మనోజ్ మోహన్ బాబు గారి సీన్ బై సీన్ చెప్పిన డైలాగ్స్ వింటే అది ఇవాల్టి పంచాయతీ కాదని చూసే వాళ్ళందరికీ అర్థమైపోయింది. ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకోవడం నేను చేసిన తప్ప అని మంచు మనోజ్ ప్రశ్నించాడు. మనోజ్ భార్య వచ్చాక ఆమె మాట విని చాలా మారిపోయాడని మోహన్ బాబు గారు చెప్పుకొచ్చారు. మా ఇంటి గొడవే అని మంచు విష్ణు కప్పిపుచ్చుకున్న స్థాయి నుండి మా ఇంట్లో జరుగుతోంది ఇదేనని మోహన్ బాబు గారు మీడియా సాక్షిగా చెప్పుకునే వరకు వెళ్ళింది. సినీ పరిశ్రమలో దాదాపు ఐదు దశాబ్దాల జీవితం చూసిన మోహన్ బాబు గారి ఇంట పంచాయతీని దేశం మొత్తం లైవ్లో చూసింది. ఎంతో హుందాగా ఉండే సూపర్ స్టార్ లాంటి రజనీకాంత్ గారు లాంటి వాళ్లను పబ్లిక్గా వేదికలపై రారా పోరా అని పిలుచుకున్న మోహన్ బాబు గారు ఇవాళ జనం పిచ్చాపాటికి ముడిసరుకయ్యారు. తెలుగు సినీ పరిశ్రమ నుండి వెలుగులోకొచ్చి అటు బాలీవుడ్ నుండి ఇటు కోలీవుడ్ వరకు సత్తా చాటుకున్న తెలుగు కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్. కానీ నేను మైనర్గా ఉన్నప్పుడే ఆయన నన్ను లైంగికంగా వేధించాడంటూ ఓ యువతి ఇచ్చిన ఫిర్యాదు ఆయన్ని గోవా వరకు పరిగెత్తేలా చేసింది. కానీ సైబరాబాద్ పోలీసులు సెప్టెంబర్ పంతొమ్మిదిన గోవాకు వెళ్లి ఆయన్ను అరెస్ట్ చేశారు. అక్టోబర్ ఇరవై నాలుగు హైకోర్టు కండిషన్స్తో కూడిన బెయిల్ ఇవ్వడంతో చంచల్గూడ జైలు నుండి రిలీజ్ అయ్యారు. ఫోక్సో యాక్ట్ కింద ఆరోపణలు రావడంతో అంతకంటే ముందే ప్రభుత్వం ప్రకటించిన నేషనల్ అవార్డు చేతికందకుండానే వెనక్కిళ్ళిపోయింది. జాతీయ అవార్డు పోవడం మాత్రమే కాదు, ఈ వివాదంతో జానీ మాస్టర్ జాతీయ స్థాయిలో అన్పాపులర్ అయ్యారు. నేనే తప్పు చేయలేదనేది జానీ మాస్టర్ వాదన. నేను మంచం కింద దాచుకోలేదు, ఎవరికీ చిక్కకుండా పారిపోలేదు, నా సినిమా పనులతో నేను బిజీగా ఉన్నాను. ఏపీ పోలీసులకు చిక్కకుండా రామ్ గోపాల్ వర్మ తప్పించుకు తిరుగుతున్నాడని మీడియాలో వైరల్ అయిన వార్తలకు ఆయనిచ్చిన రియాక్షన్ ఇది. ఏపీలో ఎన్డీఏ కూటమి అధికారంలోకి రాకముందు సోషల్ మీడియాలో చంద్రబాబు, పవన్ కళ్యాణ్, లోకేష్లపై పెట్టిన పోస్టులతో ఆయనపై కేసులు నమోదయ్యాయి. ఏపీ పోలీసులు ఆయన్ని వెతుక్కుంటూ హైదరాబాద్ వచ్చారు. కానీ తీరా చూస్తే వర్మ అక్కడ లేరు. దాంతో ఆయన పారిపోయారంటూ వార్తలొచ్చాయి. ఆ వార్తలకు వర్మ వివరణ ఇచ్చుకోక తప్పలేదు. తరువాత పోలీసులు ఎదుటికి రాక తప్పలేదు. వచ్చిన ఏ అవకాశాన్ని వదులుకోకుండా అందరిపై సెటర్లేసే వర్మపై అప్పుడు అనేక సెటైర్లు పేలాయి. నయనతార, ధనుష్ నవంబర్ మాసంలో పెద్దగా సినిమా లేని టైంలో వీళ్లే హాట్ టాపిక్ అయ్యారు. నాన్ రౌడీ దాన్ మూవీ షూటింగ్ టైంలో ఆ సినిమా దర్శకుడు విఘ్నేష్ శివన్ని నయనతార ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. ధనుష్ ఆ సినిమాకు నిర్మాత. ఆ సినిమాలో నుంచి మూడు సెకండ్ల నిడివి గల వీడియో వాడుకున్నారని పది కోట్లకు కాపీరైట్ యాక్ట్ కింద ధనుష్ నోటీసులు పంపించారు. దాంతో శివాలెత్తిపోయిన నయనతార అందుకు ప్రతిగా ఓ బహిరంగ లేఖ విడుదల చేశారు. మీ నాన్న కస్తూరి రాజా, మీ అన్న సెల్వరాఘవన్ లేకపోతే మీరెక్కడా? మీరు చెప్పే మంచి మాటలకు మీ చేష్టలకు పొంతనే లేదంటూ ఆ లేఖలో ప్రశ్నలు సంధించారు. రాధికా శరత్ కుమార్ లాంటి సీనియర్ హీరోయిన్స్ నుండి నయనతారకి సపోర్ట్ లభించింది. ధనుష్కి నయనతార నుండి ఆ పది కోట్లు ఎప్పుడొస్తాయో, అసలు వస్తాయో రావో తెలియదు. కానీ ఆయన నెగిటివ్ షేడ్స్లో చూపించేందుకు నయనతార చేసిన విమర్శలు మాత్రం టాక్ ఆఫ్ the town అయ్యాయి. తెలుగు, తమిళ సినిమాల్లో నటించిన హీరోయిన్ కస్తూరి శంకర్ తెలుగు వారిపై చేసిన వ్యాఖ్యలు ఆమెను కేసుల పాలు చేశాయి. యాంటిసిపేటరీ బెయిల్ కోసం చేసిన ప్రయత్నాలు కూడా వృధా అయ్యాయి. అరెస్ట్ అవ్వకుండా ఉండేందుకు చెన్నైలో ఇల్లు విడిచి హైదరాబాద్ వచ్చేసిందామె. కానీ చెన్నై పోలీసులు ఆమెను వెతుక్కుంటూ వచ్చి అరెస్ట్ చేసి తీసుకెళ్లారు. కోర్టు రిమాండ్ విధించడం, తరువాత వారం రోజులకు బెయిల్పై విడుదలవ్వడం జరిగింది. కానీ ఈ వివాదం ఆమెను తెలుగువారి ఆగ్రహానికి గురయ్యేలా చేసింది. వివాదాస్పద వ్యాఖ్యలు చేయడం ఎందుకు, వివాదంలో పాడటం ఎందుకని తెలుగు నెటిజన్స్ మొట్టికాయలేశారు.